Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పండక్కి ఊరు వెళ్తున్నాను. సో స్నానం అయితే చేసేసి పొద్దున్నే ఇక రెడీ అయితే అయ్యాము. సో ఇదే వచ్చేసి నేను మార్నింగ్ లేసేసి రెడీ అయితే చేసి మొత్తం, అంటే ఆ రోజు నేను ఈ వీడియో ముందు రోజుది, అంతకుముందు. కాకపోతే ఆ రోజు నేను స్నానం చేసి అంత రెడీ అయ్యాను. కాకపోతే ఆ ఫొటోస్ మిస్ అయింది. సో ఇది ముందు రోజుది నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే సేమ్ అదే రోజు స్నానం చేసేసి అయితే మా మార్నింగ్ లేచి పిల్లల్ని రెడీ చేసుకొని అయితే పొద్దున పొద్దునైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను. సో ట్రైన్స్ అయితే ఏం నడుస్తలేవు, ట్రైన్స్ నడవట్లేదు, ఏం లేదు. నేనైతే బస్కి అయితే వెళ్తున్నాను, ఫ్రీ బస్కి. తెలంగాణలో ఫ్రీ బస్ ఉందిగా, ఫస్ట్ టైం నేనైతే ఫ్రీ బస్ యూజ్ చేసుకుంటాను. అంటే యూజ్ చేసుకోవడం అంటే హైదరాబాద్ నుంచి కొత్తగూడెం దాకా హైదరాబాద్లో లోకల్లో యూజ్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఇప్పుడైతే నేను హైదరాబాద్ నుంచి కొత్తగూడెం దాకా ఫస్ట్ టైం ఫ్రీగా రావడం. కానీ ఫుల్ రష్ ఉన్నారు, ఫుల్ రష్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలా మస్తు ఇబ్బందిగా ఉంది. అసలు బస్సు డ్రైవర్స్ కూడా ఘోరంగా ఉన్నారు. అంటే మేము ఖమ్మం వరకు ఎక్కిన బస్సు ఖమ్మంలో దిగినాక ఖమ్మంలో కాడ ఏమైందంటే అక్కడ సైడ్కున్న బస్సులలో ఎక్కితేనేమో ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసరికి జనాలందరూ ఎక్కేసేసి మొత్తము ఫుల్ అయిపోతుంది. సో అందుకనేసి సైడ్కున్న బస్సులు ఎక్కుదామంటే అసలు డ్రైవర్స్ కూడా అసలు ఎక్కద్దు అది ఇది అని మస్తు ఘోరంగా ఇది చేసిండ్రు. ఎందుకంటే నేను ఇద్దరు పిల్లలతోటి ఖమ్మంలో దిగిపోయిన, ఖమ్మం వరకే బస్సు. అవతల హైదరాబాద్లో ఏమైందంటే ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో మా ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన దబదబా మెల్లమెల్లగా వెళ్ళేసి ఎక్కే సీట్ ఆపిండు. కానీ ఖమ్మం కాడ వచ్చినాక, ఖమ్మం దిగినాక మళ్ళీ కొత్తగూడెం వరకు రావాలంటే మళ్ళీ మేము సీటు ఆపుకోవాలంటే ఎవరు లేరు. ఇద్దరు పిల్లల్ని వదిలేసి నేను దబుక్కుమని ఎక్కలేను, లగేజ్ ఉంది అనేసి అసలు ఘోరంగా అయిపోయింది, ఘోరంగా అయిపోయింది. కానీ బస్సు డ్రైవర్లు కూడా అక్కడ ఘోరంగా చేశారు. వాళ్ళతో కూడా నేను కొంచెం ఆర్గ్యూ చేసిన. కాకపోతే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఎక్కుతా అంటే ఎక్కనీయట్లేరు, మీరు కావాలనే చేస్తున్నారు, మీకు పిల్లలు చిన్నపిల్లల్ని చూస్తే కూడా కొంచెం కూడా ఏమనిపిస్తలేదా, ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు. అప్పటికి వాళ్ళు లంచ్ చేసినాక ఎక్కుతామన్నాం కూడా, అయినా కూడా వాళ్ళు అట్లా మస్తు బిహేవ్ చేసిళ్ళు, అసలు ఘోరంగా అనిపించింది. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా మెల్లమెల్ల నడుచుకుంటూ ప్లాట్ఫామ్ కాడికి వెళ్ళినాక దేవుడు నిజంగా అందరిలోనూ ఉంటాడు అని అప్పుడు నాకైతే మస్తు అనిపించింది. ఏమైందంటే నేను వెళ్ళంగానే ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు ఫుల్ అయిపోయింది, భద్రాచలం బస్సు కొత్తగూడెంలో ఆగుతుంది, ఫుల్ అయిపోయింది.
తర్వాత ఇంకొకటి వచ్చింది కొత్తగూడెం బస్సు. కొత్తగూడెం బస్సు వచ్చినాక ఇక అది ఫుల్ అయిపోయింది కదా, అది ఫుల్ అయినాక ఇంకొక బస్సు వచ్చింది. ఇక ఆ బస్సులో ఎక్కేసినాం మేమందరం. చాలా చాలా మంచిగా మంచిగా అనిపించింది. ఎందుకంటే అక్కడ అంతసేపు కష్టపడి కష్టపడి ఇక్కడికి వచ్చినాక నాకు సీటుగా ఫ్రీగా వచ్చిన నేను. ఇంకా హైదరాబాద్ నుంచి ఖమ్మం రావడానికి ఫుల్ స్ట్రగుల్ అయినా. పిల్లలు ఇద్దరిని, అన్వితను ఒక్కనికే సీటు ఇవ్వట్లేరు, అయినా కూడా నేను అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టిన అన్విత్ని. టిల్లు మొత్తం నా కాళ్ళ మీద కూర్చున్నాడు. మస్తు కాళ్ళు అయితే మస్తు పెయిన్ వచ్చినాయి, మస్తు తిమ్మిళ్ళు అయినాయి. అసలు మస్తు స్ట్రైన్ అయిపోయినా. ట్రైన్లో వస్తే మస్తు ఉంటుంది నాకు, ఎందుకంటే ట్రైన్లో మంచిగా పిల్లలకు పడుకోవడానికి ప్లేస్ కూడా కొంతమంది అంటే జనాలు ఉన్నప్పుడు ఈ పండుగ సీజన్ తప్పించి మిగతా టైంలో నాకు మంచిగా సీట్ ఉంటుంది, పడుకోవచ్చు, పిల్లల్ని పడుకోబెట్టచ్చు, అట్లా ఉంటుంది. కానీ ఈసారి ఘోరంగా అటు ట్రైన్స్ నడవక ఇటు ఇది నడవక అసలు ఘోరంగా మస్తు అయింది. ట్రైన్స్ ఉంటేనేమో కొంచెం ఫ్రీగానన్నా కొద్దిగా కూర్చుందాము, ఈ బస్సు అయ్యేసరికి మస్తు ఇబ్బంది అయింది. పిల్లలు కూడా ఎట్లా కూర్చున్నారో ఒక క్లిప్ అయితే తీసిన. అసలు ఇంటికి వచ్చినాక అసలు ఘోరంగా స్ట్రైన్ అయిపోయినాం, మస్తు అలసిపోయినా. ఇంటికి వచ్చేసరికి చాలా ఇబ్బంది అనిపించేసింది మస్తు. అంటే చూడండి మీరు ఎంతమంది నిలబడ్డారో. అసలు పండగ సీజన్ ఆ ట్రైన్లో నడుస్తలేవు కాబట్టి చాలామంది ఉన్నారు. మళ్ళీ అందులో సండే హాస్టల్ వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోయేటోళ్ళు ఉన్నారు. అసలు సీటు దొరకడానికి కూడా చాలా కష్టమైంది. కానీ ఎట్లా ఒకట్లా మా ఆయన అయితే ఒక సీటు సంపాదించిండు. ఆ ఒక సీట్లో నేను కూర్చున్నా, అన్వితును అటు పక్కకి చిన్నగా వాడు బక్కగానే ఉన్నాడు కాబట్టి వాడిని చిన్నగా ఇరికిచ్చేసిన, టిల్లుని నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా. చూడండి ఎంతమంది ఉన్నారో, వామ్మో అసలు నిజంగా ఒక జాతర ఉన్నట్టున్నది, చాలామంది ఉన్నారు. అసలు నేనైతే ఆ దగ్గరికి కూడా పోలేదు. మా ఆయనే పాపం సీట్ ఆపిండు. సీట్ ఆపినాక వెళ్ళి నేను కూర్చున్నా. ఆయన పాపం చాలాసేపు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఆఖరికి ఒక బస్సులో కర్చీఫ్ వేస్తే ఆ బస్సు కూడా వెళ్ళిపోయింది, ఆ కర్చీఫ్ కూడా అటే పోయింది. సో మళ్ళీ ఇక మళ్ళీ ఇంకో బస్సులో చున్నీ తీసుకొని వేసేసి ఆపిండు, కూర్చున్నాడు ఆయన. ఇంకా మమ్మల్ని ఎక్కించేసిండు. చూడండి ఎంత టైట్గా ఉందో, చాలా ఘోరంగా ఉంది. చూసారా ఎంతమంది ఉన్నారో, మస్తు ఇబ్బంది అయింది. ఇక మా టిల్లుని నా మీద కూర్చోబెట్టుకున్న, అన్వితను కొంచెం కూర్చోబెట్టిన. పిల్లలు ఇద్దరు పడుకుంటారు, అయినా కూడా ఎవ్వరు ఇంకా అందరు నిలబడే ఉన్నారు కాబట్టి అసలు ప్లేసే లేదు. చూసారా, ఇదిగోండి వెళ్తుంటే ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ కనపడింది. అది ఒక క్లిప్ అయితే తీశాను.
చూడండి ఎంత మంచిగా లోపలికి వెళ్తే చాలా బాగుండేదేమో, కానీ వెళ్ళలేదు. బస్సులో చూసారా ఎంతమంది నిలబడ్డారు, అస్సలు ప్లేస్ లేదు. అసలు నిజంగా ఘోరం అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 5 అయింది. మేము 8:30 9కి ఏమో బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 5 అయింది. డే అంతా అక్కడే కలిసిపోయింది నాకు. సో ఇది వచ్చేసి మేము మండే రోజు. నెక్స్ట్ డే ఇంకా ఆ రోజు వచ్చేసి నేను పడుకుని పోయాను. మమ్మీ చికెన్ వండితే తినేసి పడుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే, నెక్స్ట్ సోమవారం రోజు మేము ఇక్కడ ఇంటి దగ్గర అది దుర్గమ్మని పెడితే, దుర్గామాతని పెడితే అక్కడికి వెళ్ళాము. మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు. సో అక్కడికి వెళ్ళాము. వాళ్ళు అక్కడ ఆ రోజు అన్నపూర్ణదేవి అవతారం అన్నదానం చేస్తున్నారు, రండి అంటే ఇక మా ఊళ్ళందరూ కూడా వచ్చిళ్ళు. సో చూడండి, ఇదిగోండి ఈయన మా అన్నయ్య. ఇది షార్ట్ వీడియో కూడా మీకు పోస్ట్ చేసిన. మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, ఇంకొక ఆయన కూడా, ఇంకా చాలామంది వచ్చిళ్ళు మా వాళ్ళందరూ. మంచిగా అనిపించింది. మంచిగా మాలేసుకున్నాడు, వెళ్ళినాము, మంచిగా కొంచెం దర్శనం చేసుకున్నాం. అనుకోకుండా పూజ అయింది. అనుకోకుండా నేను బ్యాంగిల్స్ వేసుకోకపోతే అమ్మవారి కాడ బ్యాంగిల్స్ నాకు ఇచ్చిళ్ళు. నాకు నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇదిగోండి పూజ కూడా చేసుకున్నా. అసలు నేను అనుకోకుండా వెళ్ళిన, పూజ కూడా చేసుకున్నాము. కుంకుమ పూజ టైప్ లెక్క. ఇదిగోండి ఇట్లా ప్లేట్స్లలో, ఇదిగోండి ఈ ప్లేట్ వచ్చేసి నాది లాస్ట్కి. సో చాలా మంచిగా అనిపించింది. అమ్మవారు చూడండి ఎట్లా అనిపించింది ఏంటిది అనేది కూడా కమెంట్ చేయండి. చూసారా చాలామంది వచ్చారు. అందులో నాకు ఈ అదృష్టం దక్కింది, పూజ చేసుకునే అదృష్టం. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఈ చుట్టూ తిరుగుతుంది వీడియో పట్టుకొని. నేను ఏం చేసిందంటే అయ్యగారు ప్రదక్షిణాలు చేయండి అంటారు, నేను అప్పుడే వీడియో తీస్తాను. ఆ వీడియోకి ఇక చుట్టూ తిరుగుకుంటే వీడియో తీసేసిన. చూడండి మంచిగా మా ఇద్దరు పిల్లలతోటి నాకు ఇక్కడ మంచిగా పూజ చేసుకున్నా, మంచిగా అనిపించింది. ఇంకా ఏంటంటే నేనైతే లైవ్ ఒక 3 డేస్ నుంచి పెడతలేను. ఇవాళ నైట్ అయితే లైవ్ ఉంటుంది. సో తప్పకుండా అందరు లైవ్లోకి రండి. సో ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. 2 డేస్ నుంచి కొంచెం స్ట్రైన్ అయ్యి ఇబ్బంది అయ్యి ఉన్నా. మా టిల్లుకు చూసారా బొట్టు అయ్యగారు పెట్టారు అట్లా, వాళ్ళ మా అన్న దగ్గర ఉండి పెట్టించిండు. అట్లా ఉండాలి అంతా ఇక కొంచెం ఎట్లుంటుంది అట్లా పెట్టించిండు. సో ఇది వచ్చేసి చాయ్ పెడతాను మమ్మీ, చాయ్ తాగుతున్నా. ఇది వచ్చేసి మంగళవారం మార్నింగ్. ఇంకా వీడియో తీద్దాము, వీడియోకి అసలు ఒక్కటి కూడా పోస్ట్ చేయట్లేదు అనేసి ఫుటేజ్ కూడా ఏం తీయలేదు నేను, క్లిప్స్ కూడా ఏం యాడ్ చేయలేదు. సో తీసి కొంచెం ఒక వీడియో అయినా సెండ్ చేద్దాం అనేసి షార్ట్ అండ్ స్వీట్గా కొంచెం చిన్న వీడియో అయిపోతుంది. సో చూసారా మా ఇంట్లో దేవుళ్ళని వీడియో తీసాను. సో ఇది వచ్చేసి దుర్గమ్మ తల్లి. మాకు ఇంట్లో ఉందంటే నెంబర్ 1గా దుర్గమ్మ తల్లి, చాలా మంచి అమ్మవారు, మంచిగా ఉంటుంది. ఇదిగోండి మమ్మీ సామాన్లు, మమ్మీ వాళ్ళ అమ్మమ్మ అవి సామాన్లు మమ్మీ తీసుకొచ్చుకుంది. వాళ్ళ అమ్మమ్మలది కూడా ఇక్కడే.
మేదర బస్తీలో. మమ్మీ ఎక్కువ వాళ్ళ అమ్మమ్మ కాడే పెరిగింది, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళే పెళ్ళి చేసిండ్రు. సో ఇక్కడే మా మమ్మీ కొత్తగూడెంలోనే పెరిగింది, కొత్తగూడెంలోనే పెళ్ళి చేసిండ్రు. సో చూడండి, మమ్మీ డ్యూటీకి వెళ్తుంది కాబట్టి ఎక్కువ టైం లేదు కాబట్టి బట్టలన్నీ అట్లనే ఉన్నాయి. మాన్వితి చూడండి, మాన్వితికి అయితే ఇక ఫుల్ ఎంజాయ్. ఇక్కడికి వస్తే ఎవరు ఆపేటోళ్ళు ఉండరు. అక్కడైతే ఊరికే తలుపేసేసి ఇంట్లోనే ఉండుడు, అది ఇది బయటికి వెళ్ళొద్దు అది ఇది అంట కాబట్టి ఇక్కడ మంచిగా ఆడుకుంటూ చేసుకుంటూ అంత ఉంటాడు. ఇదిగోండి మా డాడీ కూలరు ఖరాబ్ అయింది, దాన్ని బాగు చేయించడానికి తీసుకెళ్తాండు. ఈ ఇంట్లో అయితే ఎంత వేడి ఉంటుందంటే అంత వేడి ఉంటుంది ఇక్కడ కొత్తగూడెంలో. మొత్తం బొగ్గు కాబట్టి బాగా వేడి ఉంటుంది. మనం చలికాలం కూడా ఫ్యాన్స్ కూలర్స్ తోటే ఉండాలి, చాలా ఇబ్బంది అవుతుంది. అందులో ఇది ఒక్కటే ఫ్లోర్ ఉంది, పైన స్లాబ్ ఒక్కటే ఉంది, మస్తు వేడంతా దిగుతుంది. ఇక రేపు ఇవాళ మా అక్క వాళ్ళు వస్తారు అనేసి మా డాడీ తీసుకొని వెళ్ళిండు, కూలర్ తీసుకెళ్తాండు. చూసారా, పైన రెండు రూమ్లలో రెండు ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాను, కూలర్ ఎన్ని ఉన్నా కూడా సరిపోదు ఇక్కడ, మస్తు ఉడకపోస్తూ ఉంటుంది. సో చూడండి మాన్విత్, మా అమ్మ అక్కడ గిన్నెలు తోమేసి కడిగేసి పెట్టేసింది. సో మొత్తానికైతే షార్ట్ అండ్ స్వీట్గా చిన్న వీడియో అయిపోయింది. సో అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. లైవ్ పెడదామని నాకు కూడా ఉండే కానీ నెట్వర్క్ అస్సలు పనిచేస్తలేదు ఇక్కడ, నెట్వర్క్ అస్సలు వస్తలేదు, అంటే వస్తుంది కానీ ఎంబటే అయిపోతుంది. సో ఇవాళ అయితే కంపల్సరీ లైవ్ పెడదాం అనుకుంటున్నా. మంగళవారం రోజు నైట్ 8:30 అట్లాకి లైవ్ పెడతాను, తప్పకుండా అందరు లైవ్లోకి రండి. ఇంకా మీరందరూ కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా పండక్కి లేదా కమెంట్ చేయండి. ఏమేమి అప్పాలు చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. మేమైతే అప్పాలు చేసేది కూడా పెడతాము. మాన్విత్ మాట్లాడు అని అంటే వీడియో తీస్తా, మాట్లాడంటే మాట్లాడను, మాట్లాడను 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 అంటాను. ఇదిగోండి చూసారా, చాలా ఎట్లుందని ఎట్లా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఏయ్ ఏంటిది. తర్వాత మొత్తానికైతే మా అమ్మ కూడా బట్టలు పిండుతుంది. ఇక నేను ఇక్కడికి వచ్చిందంటే ఏం పని చేయను, ఎవరు ఏదనుకున్నా నాకైతే నాకు అసలు పని చేయడమే బద్ధకము. అట్లాంటిది ఇక్కడికి వచ్చినాక కూడా పని చేయాలంటే నా వల్ల కాదు. చేస్తా మమ్మీ డ్యూటీకి పోయినప్పుడు, ఒకవేళ మేము ఇక్కడే ఉంటే మమ్మీ డ్యూటీకి పోయినప్పుడు మమ్మీ వచ్చేసరికి గిన్నెలు తోమి ఇల్లు ఊడ్చి నీళ్ళన్నీ పట్టి పెడతాను. బట్టలు మాత్రం పిండను, బట్టలు పిండడం నాకు అస్సలు రాదు, నేను పిండలేను బట్టలు. మా ఇంట్లోనే నేను బట్టలు పిండుకోను, అంటే వాషింగ్ మిషన్లో వేసుకుంటా, బట్టలు అసలు పిండరాదు నాకు. So thank you so much for watching. Bye, love you. మరొక వీడియోతోటి కలుద్దాం.